కలియుగ ప్రత్యక్ష దైవం అరసవల్లి సూర్యనారాయణ దేవాలయంలో రథసప్తమి ఉత్సవాలు విజయవంతం కావడంతో భక్తులు, అధికారులు ఆనందిస్తున్నారు. అందులో ఈ ఉత్సవాలలో శ్రీకాకుళం ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డిది కీరోల్ అంటూ ప్రశంసలు వినిపిస్తున్నాయి. 3000 మంది పోలీసులను విధుల్లో దించడం కంటే కంట్రోల్ రూమ్ నుంచి ఆపరేట్ చేయడంతో రియల్ హీరో అనిపించుకున్నారు. గతంలో రథసప్తమి ఉత్సవాలలో నెలకొన్న అపవాదులు, పొలిటికల్గా ఎదురైన ఇబ్బందులు, డోనర్లు, భక్తులు ఎదుర్కొన్న ఇక్కట్లు, పోలీసుల పాత్ర అతి ఇలా అన్ని కోణాల నుంచి వివరాలను సమీకరించారు. ఏఎస్పీ, డీఎస్పీతో పాటు అందరికీ విధి విధానాలు చెప్పేశారు. ఇక రిమోట్ పట్టుకుని కంట్రోల్ రూమ్ నుంచి ఆపరేట్ చేశారు. కలెక్టర్, జేసీలు సైతం ఆ రూమ్ నుంచి పరిశీలించారు. ఎక్కడైనా ట్రాఫిక్ ఆగుతుంది, భక్తులు ఇబ్బంది పడుతున్నారనేది మూడో నేత్రంతో గమనించి సమస్యను పరిష్కరించేందుకు రంగంలోకి దిగారు. ప్రధాన ద్వారం వద్ద తోపులాటలపై కాస్త ఇబ్బంది ఎదురవ్వడంతో ఆయన అక్కడే ఉండి చర్యలు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇంత పెద్ద ప్రోగ్రాం అయినప్పటికీ ఎస్పీ మహేశ్వర్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరించడంతో ఎస్పీ రిలాక్స్గానే ఉన్నారనడానికి ఆయన భక్తులతో చిట్చాటే నిదర్శనమనాలి. వరి వరీగా ఉంటారనుకున్న తరువాత సోమవారం ఉదయం నుంచి మంగళవారం రాత్రి వరకు అక్కడ సేవలందించారు. విన్నవారికి ఎలా ఉన్నా అక్కడ ఉన్న పోలీసులు ఆశ్చర్యపోయారు. అంతేకాదు, నగరమంతా నిఘా పెంచేందుకు డ్రోన్ కెమెరాలు రై రైమంటూ తిరిగాయి. వారు విధులకు నిర్వహించిన ప్రస్తుతం ఆ విజువల్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడంతో అందరూ చూసి ఆనందిస్తున్నారు. ఎస్పీ వయస్సులో చిన్నవాడైనా విధులు, సేవలను చూసి ఫిదా అయ్యారు భక్తులు.